ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పాల కూడా ఇవి? రెండు రెండు రెండా? ఏ ఊరు మనది? ముమ్మాలపల్లి, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా, ముమ్మాలపల్లి నుంచి వచ్చిండ్రు. జర లేపు ఆ కోడని లేపు. పోతాయా పని బాగా? గ్యారంటీ. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళా? గట్టిగా మాట్లాడు. ఎంత అడిగినరు? ఒకటి ఎనభై వరకు అడుగుతుండ్రు ఆల్రెడీ. మీరెంత ఉన్నారు మరి? రెండు పైన అయితే ఇస్తారు. ఏం పేరు రైతు పేరు? ఆంజనేయులు. పోతాయా పని బాగా? నెంబర్ చెప్పండి ఒకసారి. Eight three seven four zero three four eight three zero, Mummalapalli, Kothakota mandal, Wanaparthy జిల్లా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అంట. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.